అందరికీ నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ వారు డ్రగ్స్ వద్దు బ్రో, సైకిల్ తొక్కు బ్రో అని ఒక స్లోగన్ తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా యువత ఏదైతే డ్రగ్స్కి, మాదక ద్రవ్యాలకి, అనేక చెడు అలవాట్లకి బానిసలు అయిపోయి వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని, వాళ్ళ యొక్క కుటుంబాన్ని వాళ్ళు నాశనం చేసుకుంటున్నారో, వాళ్ళ భవిష్యత్తుని నాశనం చేసుకుంటున్నారు. కాబట్టి దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని ఏపీ ప్రభుత్వం ఈరోజు పోలీసులు, అలాగే మిగతా మహిళలు అవ్వచ్చు, యువతలు అవ్వ- యువత అవ్వచ్చు, సాధారణ ప్రజానీకాన్ని అందరినీ కూడా ఒక దగ్గరికి చేర్చి అందరికీ కూడా అవగాహన కల్పించి ఒక మంచి సమాజం ఏర్పడడానికి కోసమై ముందడుగు వేశారు. దానికి గాను ఈరోజు మేము ఇచ్చాపురం నుండి కూడా మా ధన్యవాదాలు.
నడవర తమ్మి, నాతో నడవర తమ్మి, గంజాయి మీద యుద్ధం చేద్దాము. ఈ గంజాయి లేని సమాజాన్ని సిద్ధం చేద్దాము. నడవర తమ్మి, గంజాయి మీద యుద్ధం చేద్దాము. ఈ గంజాయి లేని సమాజాన్ని సిద్ధం చేద్దాము. వద్దురా తమ్మి, పోవద్దురా నువ్వు గంజాయి జోలికి. ముద్దులా నీ బంగారు భవితను వదిలేసి గాలి. బడికి పోయే బాలలే, చిన్న చిన్న పోరలే, చాకిలేట్లకా గంజాయి పాకిట్ల కేల మరిగినారే. మారుమూల పల్లెలే, మాయ మర్మాలు తెలివనల్లే, మీసాలు మరువని యువకుల చూడు మత్తులో మునిగినారే. ఎవడు నింపే అంధకారం, పసి పోరల బతుకు దుమారం, ఇంకెంత కాలం ఈ ఘోరం, వాణ్ణి పసిగట్టి పోలీసు కప్ప చెప్పు.